Hi friends, welcome to my channel. ఈరోజు పదహారో అధ్యాయం గురించి తెలుసుకుందాం భగవద్గీతది. ఓకే, అందరి గురువులకు నమస్కారం చేసుకుంటూ, జగద్గురువైన కృష్ణుడికి నమస్కారం చేసుకుంటూ ఈ భగవద్గీత అర్థంను తెలుసుకుందాం. మనం ఇన్ని రోజులు పదహైదో అధ్యాయం వరకు చెప్పుకున్నాము. ఇప్పుడు పదహారో అధ్యాయం గురించి ఇక్కడ కృష్ణుడు ఏం చెప్తున్నాడు ఏమనేది తెలుసుకుందాం అన్నమాట. భగవంతుడు చెప్తూ ఉన్నాడు ఇలా, దైవ సంబంధం కలవాని లక్షణాలు ఇదిగో: నిర్భయత్వము, కల్ కల్మషం లేని మనసు, ఆధ్యాత్మిక జ్ఞానంలో దృఢ సంకల్పము, దానము, ఇంద్రియ నిగ్రహము, యజ్ఞములు చేయుట, పవిత్ర గ్రంథ పఠనాలు చేయుట, అహింస, సత్య, క్రోధము లేకుండట, త్యాగము, శాంతి, ఇతరులలో దోషాలను వెతుకకుండా ఉండటం, సర్వ ప్రాణుల పట్ల దయ, దురాశ లేకుండా ఉండటం, సౌమ్యత, అనుకువ మరియు నిశ్చలత్వము, బలము, క్షమాగుణము, మనస్థై మనస్థైర్యము, పరిశుభ్రత, ఎవరి పట్ల శత్రుత్వం లేకుండా ఉండుట మరియు దురాభిమానం లేకుండుట, ఇవన్నీ మంచివారి యొక్క లక్షణాలు. దుహం దురహంకారము, గర్వము, క్రోధము, మొరటతనము మరియు అజ్ఞానము అనేవి ఆ అసుర స్వభావం గల గుణాలు. దైవ గుణములు మోక్షం దిశగా తీసుకొని వెళతాయి, కానీ అసుర గుణములు బంధంలో చిక్కుకొని పోయి ఉండటానికి కారణమవుతాయి. శోక శోకింపము అర్జున, నీవు దైవ గుణాలతోనే గుణములతోనే జన్మించినావు అని ఈ కృష్ణుడు అర్జునుడికి చెప్తూ ఉన్నాడు. రెండు ఈ ఈ జగత్తులో రెండు రకాల జీవులు ఉంటాయని చెప్తూ ఉన్నారు. దైవ గుణములు కలిగిన వారు మరియు అసుర స్వభావం కలిగి కలిగి ఉన్నవారు. నేను దైవ గుణములను విస్తారంగా వివరించి వివరిస్తాను ఓ అర్జున, అసురి స్వభావము గుర్తించి చెప్తాను వినుమని చెప్తున్నారు. అసురి గుణములు కలవారు ఏది మంచి నడవడిక మరియు ఏది చెడు నడవడిక అని అర్థము చేసుకోరు. అందుకే వారు పవిత్రత కానీ లేదా సత్ప్రవర్తన కానీ లేదా కనీసం సత్యసంధత కానీ వాళ్ళకి ఉండదు. ఈ జగ కృష్ణుడు మళ్ళీ ఇలా చెప్తున్నాడు, ఈ జగత్తులో పరమ సత్యము అనేది ఏది లేదు, ఏ రకమైన ఆధారము లేదు. మరియు భగవంతుడు దీన్ని సృష్టించినాడు లేదా నిర్వహించేది అనేవాడు కూడా ఎవరూ లేరు. ఇదంతా స్త్రీ పురుషుల యొక్క సంయోగము వలనే ఉద్భవించింది మరియు లైంగిక తృప్తి కంటే వేరే ఏ ఇతర ప్రయోజనాలు లేదని అసురుల గురించి కృష్ణుడు ఇక్కడ చెప్పినాడు. పైన దైవగుణముల గురించి చెప్పినాడు కదా, ఇక్కడ అసురు గుణాల నుంచి చెప్పినారు. ఇటువంటి దృక్ దృక్పథంతో ఉండేవారు గట్టిగా ఉండి తప్పుదోవ పట్టి జీవాత్ములు జీవాత్ములు వీళ్ళందరూ అల్పబుద్ధితో మరియు క్రూర ఉగ్ర కార్యములతో ప్రపంచానికి శత్రువులుగా మారి దానిని విధ్వంసం చేసి భయపెడుతూ ఉంటారు. తృప్తిపరచలేని కామంతో ఉంటూ దురాభిమానం మరియు గర్వంతో నిండిపోయి ఈ అసుర లక్షణాలు కలవారు తప్పుడు సిద్ధాంతాలను పట్టుకొని ఉంటారు. ఈ విధంగా మోహితులై వారు తాత్కాలికమైన వాటికి ఆకర్షితులై అప్ అపవిత్ర సంకల్పంతో ఉంటారు. వారు అంతులేని చింతలు, ఆందోళన చేత సతమైపోతూ సతమతమైపోతూ ఉంటారు. అవి చిరు చివరికి మరణంతోనే ముగిస్తాయి. అయినా సరే వాంఛలు, సంతుష్టి మరియు ఆస్తి కూడగట్టడమే జీవిత పరమావిధి అని నిశ్చయంగా ఉంటారు వీళ్ళు అసురులు. వందల కొద్ది కోరికల చేతనే కట్టిబడి కట్టిబడి ఉంటారు మరియు కామ క్రోధా క్రోధాల చేత ఆవరించింటారు. వారు అన్యాయ పద్ధతులనే సంపదను ప్రోగు చేసుకుంటారు. దానికోసమే వాళ్ళు శ్రమిస్తారు. ఇదంతా వారి ఇంద్రియ సుఖాల కోసం. అసుర లక్షణాలు కలిగిన వారు ఇలా ఆలోచిస్తారు: నేను ఈనాటికి చాలా ధనము సంపాదించాను, నా ఈ కోరికలు తీర్చుకున్నాను, ఇదంతా ఇదంతా నా నాదే, రేపు నాకు ఇంకా వస్తుంది, మరియు ఆ ఇంకా రేపు నాకు ఇంకా వస్తుంది, శత్రువులు నాచి నా నా చేత నాశనం అయిపోతారు, మరియు నేను మిగతా వారిని కూడా నాశనం చేస్తాను, నేనే స్వయంగా దేవుడు వా దేవుడు వంటి వాడిని, నేనే ఇదంతా భోగించేది, నేనే దోషరహితుడను, నేనే శక్తివంతుడును, మరియు నేనే ఆనందంగా ఉన్నాను, నేనే ధ ధనవంతుడు, గొప్ప హోదాలో ఉన్నాను, బంధువులందరూ నాతోనే ఉన్నారు, నాకు ఇంకా సాటి ఎవ్వరు రారు, నేను దేవతలకు యజ్ఞాలు చేస్తాను, దానములు ఇస్తాను, ఆనందిస్తాను. ఈ విధంగా వారు అజ్ఞానం చేత భ్రమపడుతూ ఉంటారు. ఇటువంటి ఊహలలో తలుపులతో తప్పుదారి పట్టి చిత్త చిత్తభ్రాంతి వలలో చిక్కుకొని పోయి మరియు ఇంద్రియ సుఖాలను తృప్తికి బానిసలైపోయేవారు అధో నరకానికి పతనమైపోతారు. ఇటువంటి దురహంకారంతో మరియు మొండి పట్టుదల గల మనుషులు తమ ధనము సంపదల చేత గర్వము అహంకారం నిండి శాస్త్ర నియమాలను పట్ల ఏమాత్రం గౌరవం లేకుండా నామమాత్రంగా యజ్ఞాలు చేస్తారు. అహంకారం, బలము, గర్వము, కామం మరియు కోపముల చేత కళ్ళు మూసుకొని పోతాయి అసుర ప్రవృత్తి కలవారు. ఈ దేహంలో మరియు ఇతర దేహాలలో కూడా ఉన్న ఉన్న నన్ను దుష్మ నన్ను ద్వేషిస్తూ తిడుతూ ఉంటారని ఇక్కడ కృష్ణుడు చెప్తున్నారు. క్రూరులు మరియు ద్వేషపూరిత స్వభావం కలవారు అధములు, నీచ నరులు. నేను భౌతిక జగత్తు యొక్క పునర్జన్మ చక్రంలో పదే పదే అటువంటి అసుర స్వభావం కల వాళ్ళ గర్భంలో విసిరివేస్తూ ఉంటాను. ఈ మూర్ఖపు ఆత్మలు మళ్ళీ మళ్ళీ అసుర గర్భంలోనే జన్మిస్తూ ఉంటాయి, నన్ను చేరుకోలేరు. ఓ అర్జున, అత్యంత నీచ స్థాయి జీవనంలోకి క్రమేపీ పడిపోతూ ఉంటారు. ఇలాంటి వాళ్ళు ఎప్పుడు కృష్ణుడు అధోలో ఆ గర్భంలోకి విసిరివేస్తుంటారు. వీళ్ళు మళ్ళీ జన్మ తీసుకుంటూనే ఉంటారు. ఆత్మ వినాశానికి దారితీసే నరకపు ద్వారాలు మూడు ఉన్నాయి: కామం, క్రోధం మరియు లోభం. కాబట్టి అందరూ వీటిని విడిచిపెట్టాలి. చీకటి దిశగా ఉన్న ఈ మూడు ద్వారాల నుండి ముక్తి పొందిన వారు ఆత్మశ్రేయస్సుకే పరిశ్రమిస్తారు. తద్వారా వారు పరమ లక్ష్యాలను పొందుతారు. ఎవరైతే శాస్త్రంలో చెప్పబడిన ఆదేశములను కాదని కామప్రేరితులై ప్రవర్తిస్తారో వారు పరిపూర్ణ సిద్ధిని కానీ సుఖాన్ని కానీ జీ చివరికి జీవిత పరమ లక్ష్యాన్ని కూడా సాధించలేరు అనేసి కృష్ణుడు అర్జునునికి బోధిస్తూ ఉన్నాడు. అసురుల గురించి ఈ మరియు మళ్ళీ మంచివారి గురించి కృష్ణుడు కరెక్ట్గా చెప్పేశారనమాట. కాబట్టి ఏది చేయాలి, ఏది చేయకూడదు అన్న విషయంలో శాస్త్రాలను ప్రమాణంగా తీసుకోవాలను, శాస్త్రాల యొక్క విధి విధానాలను, ఉపదేశాలను తెలుసుకొనవలెను మరియు అవే అదే విధంగా జగత్తులో ప్రవర్తించవలెనని కృష్ణుడు అర్జునునికి ఉపదేశిస్తున్నాడు. సో మనము ఇప్పుడు ఇది దీని గురించి మనం ఆలోచించి కరెక్ట్గా మనం కూడా అలానే పాటించాలి. కనీసం మన వరకు అయినా కూడా మనము చాలా జాగ్రత్తగా ఎవరిని ద్వేషించకుండా వేరే వాళ్ళ పట్ల క్షమాగుణంతో ఉండి మనకి చేయ మనం చేయవలసిన సహాయాన్ని అందరికీ చేస్తూ హాయిగా సంతోషంగా ఉన్నాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.